నమస్కారం, జై శ్రీమన్నారాయణ. ఇవాళ పద్నాలుగవ పాసురంలో గోదాదేవి మనకేం అనుగ్రహించిందో చూద్దాం. ఈ గోపిక నేనే ముందు నిద్రలేచి అందరినీ నిద్రలేపుతాను అని చెప్పింది. ఇంకా లేవకుండా పడుకొనుంది. అలాంటి గోపికని ఇవాళ మన వాళ్ళు నిద్రలేపడానికి వచ్చారు. ఉంగళ్ పుழக்கடை తోட்டத்து வாவியுள் செங்கல் நீர் வாய் நெகுந்து ஆம்பல் வாய் கும்பினகான் செங்கல் பொடி கூரை வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடுவான் போகின்றார். எங்களை முன்னம் எழுப்புவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நாணாதாய் நாவுடையாய் சங்கொடு சக்கரமேந்தும் தடக்கையன் பங்கையக்கண்ணானை பாடேலோரெம்பாவாய். உங்கள் புழக்கடை தோட்டத்து வாவியுள் செங்கநீர் வாய்நெகுந்து ఆంబల్వాయ్ కుంబినగాణ్. మీ పెరటి తోటలోని దిగుడు బావిలో ఎర్ర తామరలు వికసించాయి, నల్ల కలువలు ముడుచుకున్నాయి. ఇది తెల్లవారడానికి ఒక గుర్తు అని ఈ అమ్మాయికి తెల్లవారిందని చెప్తున్నారు. ఈ గోపిక అంతర్యామి ఉపాసకురాలు. మూడు ప్రమాణాల ఆధారంగా జ్ఞాన సముపార్జన చేయాలని శాస్త్రం చెప్తుంది. అవి ఏమిటంటే, ఒకటి ప్రత్యక్షం, రెండు అనుమానం, మూడు శబ్దం. అందులో అనుమాన ప్రమాణాన్ని ఈ పాసురంలో ప్రతిపాదిస్తున్నారు. చెరువు లోపల పూలు వికసించాయి కాబట్టి మీ పెరటి తోటలో దిగుడు బావిలో కూడా ఎర్ర తామరలు వికసించే ఉంటాయి అని అనుమానం. నల్ల కలువలు ముడుచుకునే ఉంటాయి అని అనుమానంతో గోపికలు చెప్తున్నారు. ఇక్కడ అనుమానం అంటే మన నిత్య జీవితంలో వాడే సందేహం అనే అనుమానం కాదు. అనుమానం అంటే ఇది ఇలాగే జరిగి ఉంటుంది అని ఊహించడం, ఊహగా చెప్పడం. ఒక దగ్గర ఇలా జరిగిందంటే పూలు ఒక తోటలో పూసినాయి, ఒక చెరువులో పూసినాయి అంటే ఊరంతా పూస్తాయి, లోకమంతటా ఆ సమయానికి అంటే ఆ ప్రాంతం అంతా ఉన్న పూలన్నీ పూస్తాయి కాబట్టి ఆ సందేహంతో చెరువులో పూలు పూసినాయి కాబట్టి మీ పెరటి తోటలో దిగుడు బావిలో పూలు కూడా పూసాయి, అది తెల్లవారడానికి ఒక సంకేతం అని అమ్మాయికి చెప్పారు. లోపలి గోపిక దానికి ఒప్పుకోలేదు. మా వాకిటికి రాగానే మీ ముఖాలన్నీ వికసించాయి, నేను కనపడకపోయే వరకు మీ ముఖాలన్నీ ముకుళించిపోయాయి, అంతేకాని తెల్లవారలేదు. వికసించగానే తామరలు వికసించాయి అనుకున్నారు, ముకుళించగానే కలువలు ముకుళించాయి అనుకున్నారు, అంతే తప్ప తెల్లవారలేదర్రా అంది. సరే, ఇంకొక గుర్తుని చెప్పారు వీళ్ళు. సెంగల్ పొడికూరై వెண்பல் తవత్తవర్ తంగల్ తిరుక్కోయిల్ సెంగిడువాన్ పోగిన్రార్.
ఎర్రని జేగురు రంగు పొడితో రంగు తయారు చేసి, రంగు నీళ్లు తయారు చేసి దాంతో అద్దిన కాషాయ వస్త్రాలు ధరించిన వారు. అంటే కాషాయ రంగు వస్త్రాలు ధరించిన వాళ్ళు, తెల్లని పలువరుస కలిగిన సన్యాసులు. కాషాయ వస్త్రం ధరించేదెవరు? సన్యాసులు. వాళ్ళ పళ్ళు ఎలాగుంటాయి? తెల్లగా ఉంటాయి. వాళ్ళు కుంచకోల పట్టుకొని వాళ్ళ వాళ్ళ దేవాలయాల్ని తెరవడానికి వెళుతున్నారు. కుంచకోల అంటే తాళం చెవులు. దేవాలయ తాళం చెవులు మన ఇంటి తాళం చెవులు చిన్నగా ఉండవు, పెద్దగా ఉంటాయి కదా, వాటిని కుంచకోలలు అంటారు. తలుపులు కూడా చాలా పెద్దగా ఉంటాయి కాబట్టి తాళం చెవులు కూడా పెద్దగా ఉంటాయి, వాటిని కుంచకోలలు అంటారు. సన్యాసుల ఆధీనంలో దేవాలయాలు ఉంటాయి కాబట్టి సన్యాసులందరూ వాళ్ళ వాళ్ళ దేవాలయాల్లో తాళాలు తీయడం కోసం వెళుతున్నారు అని అది తెల్లవారడానికి రెండవ గుర్తుగా చెప్పారు. దానికి లోపల గోపిక, తాపసులు ఎప్పుడూ భగవత్ సమారాధనలోనే ఉంటారు, మఠాపత్యం యతికుర్యాత్ అని కదా అంటారు, అందుకే వాళ్ళు వెళుతున్నారు, అయినా ఇంకా తెల్లవారలేదు, ఈ తెల్లవారడానికి గుర్తు కాదు అంది. ఎంగళై మున్నం ఎഴുపువాన్ వాయ్పేసుం నంగాయ్, మమ్మల్ని ముందుగా నిద్రలేపుతా అని చెప్పావు కదా ఓ పరిపూర్ణురాలా. యద్యదాచరతి శ్రేష్టగా తత్త దేవేతరో జనః అని అంటారు కదా శ్రీకృష్ణుడు భగవద్గీతలో అలానే చెప్పాడు కదా. నువ్వు మాకు ఆదర్శంగా ఉండి ముందుకు నడిపించాలి, అలాగే చేస్తానని చెప్పావు. అలాంటిది నువ్వు రాకపోగా మేము వచ్చి లేపినా ఇంకా బయటికి రావేంటమ్మా అని బయట గోపికలు అంటున్నారు. ఎഴുందిరాయ్ లేవమ్మా, నానాదాయ్ నా ఉడయాయ్, జంకే లేదు నీకు, నానాదాయ్ జంకే లేదు కదా, నా ఉడయాయ్ మాట నేర్పు బాగా ఉంది కదా. భగవంతుడు రక్షకుడని విశ్వసించిన వారు తమ శక్తిని లజ్జను కూడా విడిచి భగవంతుడి శక్తి చేతనే తాము రక్షింపబడుతున్నామని విశ్వసిస్తారు. అలాంటి అచంచలమైన భక్తి గల గోపిక ఈమె అంతర్యామి ఉపాసనలో ఉంది. అందుకని వీళ్ళు నంగాయ్ ఎഴുందిరాయ్, అచంచలమైన భక్తి గలదానా నంగాయ్ మంచి గోపిక, ఎഴുందిరాయ్ నానాదాయ్ నావుడయాయ్ అంటే లజ్జను వదిలిపెట్టావు, భగవద్భక్తిలో ఉండి లజ్జను వదిలిపెట్టావు, శక్తిని వదిలిపెట్టావు అని పిలుస్తున్నారు. ఆమెకు ఆచార్య లక్షణాలు పరిపూర్ణంగా ఉన్నాయని ఈ వీళ్ళు అధిక్షేపించడంలో బోధపడుతుంది. భగవద్ అనుభవంలో పూర్ణత, ఆ అనుభూతిని నిస్సంకోచంగా ఆవిష్కరించగలగడం వాగ్వైభవం అన్నీ ఉన్నప్పుడు ఆచార్య స్థానానికి అర్హత లభిస్తుంది. ఇవన్నీ ఈ గోపికలు పరిపూర్ణంగా ఉన్నాయి. అందుకనే బయట ఉన్న గోపికలు అలా పిలిచారు. ఇంత జరిగాక ఆ అమ్మాయి సరే వస్తున్నారర్రా, సరే వచ్చాకేం చేద్దాం అంది. అప్పుడు వీళ్ళు ఏమంటున్నారంటే, సంగడు సక్కరమేందుం తడక్కయ్యన్ పంగ ఎక్కన్నానై పాడ.
జీవాత్మల రక్షణ కోసం నిరంతరం దీర్ఘబాహువులలో దృఢంగా శంఖచక్రాలను ధరించిన శ్రీమన్నారాయణ్ణి కీర్తించడానికి లేచిరావమ్మా. సర్వేశ్వరుడైన పుండరీకాక్షుడు వాత్సల్యాన్ని కురిపించే నేత్ర సౌందర్యాన్ని కీర్తించడానికి రావమ్మా అని ఈ లోపల ఉన్న గోపికను వెళ్ళి పిలిచారు. శంఖం పరబ్రహ్మ యొక్క తత్వాన్ని తెలిపే ప్రమాణం ఓంకారం. చక్రం పరబ్రహ్మ యొక్క స్వరూపాన్ని దర్శించుకోవడానికి ఉపకరించే ఉపకరణం. పుండరీకాక్షత్వం అంటే సర్వేశ్వరత్వానికి చిహ్నం. ఆ పుండరీకాక్షాలే చేతల మీద వాత్సల్యాన్ని కురిపిస్తాయి. భావి అంటే ఇక్కడ అష్టాక్షరి మంత్రం, ఎర్ర తామర నమపదం, వికసించడం పారతంత్ర జ్ఞానం, నల్ల కలువలు అంటే స్వాతంత్ర జ్ఞానం, కావి వస్త్రాలు శేషత్వ జ్ఞానం, తెల్లని పలువరుస సత్వగుణ ఆవిర్భావానికి సంకేతం. శటగోపులని నమ్మాళ్వార్లు ఈ పాశ్రంలో నిద్రలేపబడుతున్నారు. శ్రీమన్నాథమునయే నమః అనే గురు పరంపరా వాక్యం ఈ పాశ్రంలో నిరూపితం. ఆండాళ్ తిరువడిగళే శరణం.